మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో సినిమాల ప్రదర్శనను నిలిపివేయనున్నారు. ఈ మేరకు రెండు వారాల పాటు సినిమా థియేటర్లు మూత పడనున్నాయి. ఈ క్రమంలోనే శుక్రవారం నుంచి Single Screen Theatres ను మూసివేస్తున్నట్లు థియేటర్స్ యాజమాన్యాలు తెలిపింది. థియేటర్ ఆక్యుపెన్సీ తక్కువగా ఉండటంతో మూసివేస్తున్నట్లు యాజమాన్యాలు వెల్లడించాయి. సినిమా ప్రదర్శనలతో లాభం కంటే నష్టమే ఎక్కువ అని థియేటర్ల యాజమాన్యాలు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఆర్థిక ఇబ్బందుల వలన రెండు వారాల పాటు స్వచ్ఛందంగా థియేటర్లను మూసివేస్తున్నామని ప్రకటించాయి. నిర్మాతలు ప్రోత్సహించి థియేటర్ అద్దెలు పెంచితే సినిమా ప్రదర్శనలు కొనసాగిస్తామని యాజమాన్యాలు తెలిపాయి. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.